Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో అల్లం చట్నీని ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. tiffensలోకి అద్భుతంగా ఉంటుంది. సో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఒక్కసారి ఈ పద్ధతిలో చేశారంటే మీ పాత పద్ధతులు అన్నీ కూడా వదిలేసి ఈ చట్నీని తప్పకుండా ట్రై చేస్తారు. సో ఇప్పుడు ఎలా తయారు చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ అల్లం పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కాస్త వేడైన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె వేడయ్యేలోపు ఇలా ఒక చిన్న ముక్క అల్లం తీసుకోండి. కొంచెం పెద్ద సైజు ఒకటి, చిన్న ముక్కటి ఒకటి సరిపోతుంది. గ్రామ్స్లో అయితే పాతి గ్రాముల వరకు ఉంటుంది ఇది. ఇప్పుడు దీన్ని పైన ఉన్న తొక్కను తీసేసుకుని చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ వేడైన నూనెలో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసి కాస్త ఫ్రై చేసుకోండి. ధనియాలు అండ్ జీలకర్ర కాస్త రంగు మారిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని కూడా వేసి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చి వేసుకోండి. ఇక్కడ నేనైతే గుంటూరు మిర్చి కొంచెం కారం కల్లవి అండ్ కారం తక్కువవి బెంగి మిర్చి వేస్తున్నాను. ఇవి కొంచెం కలర్ ఎక్కువగా కారం తక్కువగా ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే కంప్లీట్లీ ఆప్షనల్, స్కిప్ చేసేయచ్చు. నార్మల్ ఎండుమిరపకాయలు వేసుకుని హ్యాపీగా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో నేను జస్ట్ కలర్ కోసం మాత్రమే వేస్తున్నాను. వాటిని వేసి వీటిని లో ఫ్లేమ్లో కొంచెం ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. మనకు తెలుస్తుంది కదా ఎండుమిర్చి వేగింది అని చెప్పి కాస్త రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈలోపు ఒక నాలుగు మీడియం సైజ్ టమాటోలను తీసుకుని శుభ్రంగా కడిగి వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఎండుమిర్చి చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసి కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని లో ఫ్లేమ్లోనే మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా ఒక రెండు సార్లు అలా కలిపిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా వేసుకుని ఆ చింతపండు కూడా టమాటోలతో మగ్గుతుంది, సాఫ్ట్ అయిపోతుంది అనమాట. అందుకోసం ఇప్పుడే వేసేసి ఒకసారి కలుపుకుని లో ఫ్లేమ్లో మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటోలు మెత్తపడేంత వరకు ఉడికించుకోండి. చూడండి, ఇలా టమాటోలు అనేది మెత్తపడి కాస్త డ్రైగా అయిపోతుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న వాటన్నిటిని కూడా వేసి ఫస్ట్ కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి రెమ్మలు తొక్క తీసినవి వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడినంత ఉప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లం వేసుకుని ఫస్ట్ నీళ్లు వేయకోకుండా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత సరిపడినన్ని నీళ్ళని పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టుకోండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి, ఏమైనా సరిపోకపోతే ఈ టైంలో వేసుకోవచ్చు. అండ్ వాటర్ వేడి నీళ్ళు పోయాల్సిన అవసరం ఏం లేదు, నార్మల్ నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఆ మిగిలిన మిక్సీ జార్లో కొంచెం కూడా వేస్ట్ చేయకుండా కొద్దిగా నీళ్లు పోసుకుని ఆ పచ్చడిని కూడా ఇందులోకి వేసేసుకుని ఒక్కసారి కలుపుకోండి. కన్సిస్టెన్సీ మీకు నచ్చినట్లుగా జారుగా కావాలంటే జారుగా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం తిక్కుగా అయినా సరే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీనికి ఏముంది, ఇంకా తాలింపు పెట్టుకోవడమే. అల్లం పచ్చడి ఒక్కసారి ఇలా ట్రై చేయండి, బయట తిన్న టేస్ట్ అనేది ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. సో ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద అదే ప్యాన్ని కొంచెం అలా కడుక్కుని పెట్టుకున్నారంటే నీట్గానే ఉంటుంది. దానిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకుని, నూనె కాస్త వేడైన తర్వాత తాలింపు దినుసులు ఒక టీ స్పూన్ వరకు చాయ్ మినపప్పు, ఒక టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చిని తుంపి వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి లో ఫ్లేమ్లో తాలింపు చక్కగా ఫ్రై చేసుకోండి. ఎప్పుడు ఈ tiffens లో చేసుకునే పచ్చళ్ళకి తాలింపు ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటారో టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. ఈ విధంగా మంచి రంగు వచ్చిన తర్వాత చక్కగా చట్నీలో వేసి జస్ట్ ఒక్కసారి అలా కలిపామంటే యమ్మీగా చాలా టేస్టీగా ఉండే allam chutney రెడీ అయిపోతుంది. దీన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెండు మూడు రోజులు నిల్వ కూడా చేసుకోవచ్చు. సో నేను ఈరోజు పెసరట్లోకి చేశాను కదా, మరుసటి రోజు మా ఇంట్లో రాగి దోశ వేసుకున్నాం అనమాట. దానిలో కూడా ఇదే chutney సర్వ్ చేశాను. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే హ్యాపీగా నిల్వ ఉంటుంది. సో కొంచెం గట్టిగా ప్రిపేర్ చేసుకోండి, కావాలనుకున్నప్పుడు కొంచెం నీళ్లు కలుపుకోవచ్చు అంతే. ఈ allam chutney దోశల్లోకనే కాదు, ఇడ్లీ, vada ఇలా ఎందులోకైనా కూడా హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.